ఒక పక్క ఈ మధ్య నాగబాబు ఒక ఈవెంట్లో అన్నాడు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇప్పుడు ఆడపిల్లలకి రక్షణగా ఉంది, తాట తీస్తాం తోలు తీస్తాం ఎవరైనా పనిచేస్తే ఇదని నాగబాబు ఈ మధ్య అన్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు అన్నారు, ఆడబిడ్డల వంక కన్నెత్తి చూస్తే కొరికేస్తా, నరికేస్తా, పిసికేస్తా అన్నాడు. తర్వాత మన సాయి ధరమ్ తేజ్ అయితే ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అన్నాడు. ఇలా ఆంధ్రప్రదేశ్ని లేకపోతే రెండు తెలుగు రాష్ట్రాన్ని వీళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, మేము అసలు రక్షణ కవచం లాంటి వాళ్ళం, ప్రతి ఒక్కరికి మా చేతిలో రక్షణ అంటే ఎలా ఉంటుందో అలా చూపిస్తాం అన్నట్టు చెప్తూ ఉంటారు. ఇప్పుడు జానీ మాస్టర్ అనే అతన్ని సస్పెండ్ చేస్తేనే సరిపోద్దా? పార్టీకి పార్టీ కార్యక్రమాలు దూరంగా పెట్టేసి అలాగే ఉంచితే సరిపోద్దా? ఇప్పుడు అదే జానీ మాస్టర్ శిక్ష పడాల్సిన అవసరం లేదా? ఆ మహిళ తెలంగాణ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. తెలంగాణ వారు శిక్షిస్తారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో మొన్న ప్రచారం చేశాడు, వీధి వీధికి అసలు పవన్ కళ్యాణ్ గారిని లేపి లేపి కొట్టాడు, ఆ తెలంగాణలో ఆంధ్రాలో ఏం జరుగుద్ది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మత మార్పిళ్ళు ఎవరు చేసినా ఒప్పుకునేది లేదు ఐదు అని చెప్పి ఒక స్టేట్మెంట్ అనేది ఈ మధ్య ఇచ్చాడు. ఈ కేసు అది కూడా ఉంది. ఆ మహిళని మత మార్పిడి జరిగితే మనం పెళ్లి చేసుకుందాం, మహి మతం మార్చుకోమని గట్టి ప్రెజర్ చేశాడు అని చెప్పి ఆ రిపోర్ట్లో కూడా ఉంది, ఆ ఎఫ్ఐఆర్లో కూడా ఉంది, ఆ మహిళ కంప్లైంట్లో. అసలు ఆ మహిళ గురించి డీటెయిల్స్ చూస్తుంటే నిజంగా ఇట్లా కూడా ట్రాప్ చేస్తారా అనిపిస్తుంది నాకైతే. Because ఆ అమ్మాయి ఢీ షోలో డ్యాన్సర్, ఇంకా పేరు ఎందుకులేండి, ఢీ షోలో డ్యాన్సర్ అమ్మాయి. రెండు వేల ఇరవైలో ఫిబ్రవరిలో పోస్ట్ పెట్టింది ట్విట్టర్లో, గొప్ప గురువు అతను అన్నట్టు పోస్ట్ పెట్టింది. అసలు ఇంత గొప్ప గురువు జానీ మాస్టర్ కంటే గొప్ప గురువు ఇంకెవరు దొరకడు అన్నట్టు పోస్ట్ పెట్టింది. మరి ఇంత గొప్ప గురువు ఇటువంటి పనికిమాల పని ఎవరైనా చేస్తారా? ఇటువంటి పనికిమాల పని డీ డ్యాన్సర్గా ఉన్న మహిళ దగ్గరికి వాళ్ళ టీమును పంపించి మా దగ్గర చేరు, మా టీంలో జానీ మాస్టర్కి అసిస్టెంట్గా ఉండు ఐదు అని చెప్పి పిలిపించుకొని బయటకు వెళ్ళినప్పుడు ముంబై చెన్నై ఇట్లా అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఆ అమ్మాయిని ఫిజికల్ హెరాస్మెంట్గా చే ఇది ఫిజికల్గా మెంటల్గా హెరాస్మెంట్, ఒక రకంగా లైంగిక దాడి, రేప్ చేశాడు ఐదు అని చెప్పి ఇటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. డైరెక్ట్గా అమ్మాయి ఆ వ్యానిటీ వ్యాన్ అనేది ఉండదంట. ఆ వ్యాన్లోకి వెళ్ళంగానే మనోడు అక్కడికి వెళ్ళిపోయి జిప్పు ఫ్యాంట్ తీసేసి ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే కొడతాడంట. ఇదేం దౌర్భాగ్యం! ఈ వ్యక్తి ఈ వ్యక్తిని నమ్మే మొన్న ఓట్లేసింది ఈ జనాలు. కనీసం ఒక పది మందినైనా మ్యానిపులేట్ చేసి ఉంటాడేమో. ఆ పది మంది కూడా మోసపోయినట్టు ఈరోజు. స్టార్ క్యాంపెయినర్గా ఇటువంటి వ్యక్తి ఇటువంటి చరిత్ర తెలుసుకోకుండా జనసేన పార్టీ అతన్ని స్టార్ క్యాంపెయినర్గా పెట్టుకుండిద్దా?
ఎలా పెట్టుకుంటారండి? కనీసం మహిళలకు కనీసం గౌరవం లేదు, గుర్తింపు లేదు. మత మార్పిడి కావాలని గట్టిగా ఫోర్స్ చేస్తూ తర్వాత ఒప్పుకోకపోతే లైంగిక దాడి చేయటం, డైరెక్ట్ ఫ్యాన్ తిప్పేసి అమ్మాయి దగ్గర పోవటం, ఇటువంటి నీచమా? ఆ రిపోర్ట్ చూస్తుంటే ఎవరికైనా బాధ వేస్తుంది, ఎవరికైనా కానీ. ఒక చిన్న స్థాయి డ్యాన్సర్లు ఎవరో బయట నుంచి వచ్చి సినిమా ఇండస్ట్రీలో పనిచేయాలని అక్కడికి వచ్చి ఎన్నో ఆశలతో వచ్చిన వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే ఆ సినిమా ఇండస్ట్రీకి ఏం ఉపయోగం? పూనం కౌర్ లాంటి ఇష్యూని నిజంగా ఆ మహిళ ఆడియో లీక్స్ అని రెండు వేల పంతొమ్మిది అన్నప్పుడు బో బాధ కలిగేది. సో ఏంటి ఆడపిల్లల్ని ఎట్లా చేస్తారా అని చెప్పి ఎన్నో ఇష్యూస్ ఇప్పుడు మనం మలయాళం ఇండస్ట్రీలో చూస్తున్నాం. కాస్టింగ్ కౌచ్ కాస్టింగ్ కౌచ్ అంశం, ఎవరు కొంతమంది హీరోలు కూడా అరెస్ట్ అయ్యారు. ప్రతి ఇండస్ట్రీలో ఈ దరిద్రం అనేది ఉంది. టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో మీ టూ అనుకుంటా, ఆ టైంలో అనుకుంటా బాగా హైలైట్ అయిన అంశాలు ఇవన్నీ. ఆ తర్వాత తగ్గిద్ది అనుకుంటే ఆ తర్వాత మనోడు ఎంటర్ అయ్యి ఇంకా పెంచాడు అటుంది. అరే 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 నాకు తెలిసి ఈ అమ్మాయి రెండు వేల ఇరవై రెండులో సినిమా పెట్టి హీరోయిన్గా కూడా తీసినట్టుంది, అది రిలీజ్ అయ్యి ఉండదు బహుశా. అది అప్పుడు ఆ ప్రెస్ మీట్ కూడా ఈమె అటెండ్ చేస్తుంటాం ఈమె అటెండ్ చేస్తుంటే మనం విన్నాం, చూసాం కూడా. కానీ ఈ అమ్మాయిని ఈ అమ్మాయిని వేధించిందంటే చాలా బాధగా ఉంది. నమ్మి వచ్చినందుకు ఉంది. నమ్మి వచ్చిన ఒక అమ్మాయిని వేధించడం అనేది తప్పు, అసలు తప్పు. మనల్ని నమ్మినాక అసలు అటువంటి మైండ్ సెట్ నీకు ఆల్రెడీ పెళ్ళి అయింది, నీ భార్యను కూడా ప్రేమ వివాహం రా నాయన నువ్వు చేసుకుంది. అటువంటి మీ భార్య ఎంత బాధపడుద్ది ఈరోజు? ఎలా అసలు నిజంగా ఎట్నుంచి ఎటు తీసుకెళ్తున్నారు అసలు? ఒక్కొక్కడు బయటకు వస్తే నీతి వాక్యాలు చెప్తుంటారు రా బాబోయ్, ఇంకా మా అంత వీరుడు లేడు, మా అంత గొప్ప వ్యక్తి లేదు, ప్రపంచంలో మేమే వీరులు సూర్యులు అంటారు. ఈరోజు సస్పెండ్ చేస్తేనే మన పని అయిపోయినట్ట. జనసేన పార్టీ వారు ఈరోజు సస్పెండ్ చేస్తే మన పని అయిపోయినట్ట. మొన్న కోనేటి ఆదిమూలంలో సస్పెండ్ చేస్తే అయిపోయినట్ట. దాంట్లో ఏంటి విచారణ, ఏంటి దాని పరిస్థితి ఏంటి, అవన్నీ ఏం పట్టించుకోరు ఈ ప్రభుత్వాలు. నాకు అదే ఎక్కువ బాధ కలుగుతుంది. ఒక ఓకే పార్టీకి సంబంధం లేదు, నీ చావు నువ్వు చావు అంటే ఆ మహిళకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారా? మరి దీనిపైన అన్నా చూడాలి ఎట్లా జరిగిద్దని.